హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు వచ్చేసి నా morning routine vlog అనేది మీ అందరితో కూడా షేర్ చేసుకోబోతున్నాను. మార్నింగ్ లేవంగానే ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఉండేటువంటి పాలను బయట పెట్టేసి ఈ విధంగా నేను స్టవ్ పైన అయితే పాలు పెట్టేసాను అనమాట. మిగతా పనులు వచ్చేసి ఇంక ఇప్పటి నుంచి అయితే నేను స్టార్ట్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ తీసుకొని వచ్చినటువంటి పాలను అయితే నేను నైట్ అయితే కాల్చలేదనమాట. సో ఇప్పుడైతే కాంచుకుంటున్నాను. సో ఈ పాలు అనేది మనము లో ఫ్లేమ్లో పెట్టి కాంచినట్లయితే చాలా బాగా టేస్టీగా కూడా ఉంటాయి. అలానే మనకి తొందరగా అనేది మీగడ అనేది బాగా కడుతుందన్నమాట. సో నేను మార్నింగ్ లేస్తూనే ఇలా అయితే చేస్తాను. సో ఆబ్వియస్లీ చెప్పాలంటే ఒక్కొక్కసారి ఈవినింగే పాలు అనేది కాంచి పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. కాస్తంత పెరుగు అయితే పెట్టేదాన్ని. బట్ ఇంకా పెరుగు అనేది ఇప్పుడు ఉన్నటువంటి సీజన్లో పెరుగు పెద్దగా ఖర్చు కాదు కదా అనేసి ఓన్లీ పాలే అయితే తాగుతున్నారనమాట పిల్లలు వచ్చేసి. ఇంకా పైనంతా మీగడ నాకు లేస్తూనే నేను పాలు కాంచుకున్నానంటే ఆ మీగడంతా కూడాను ఒక గిన్నెలోకి ఉంచేసి అవి తోడు పెట్టేస్తానమాట. సో లోపలంతా కూడాను ఒకసారి కసులన్నీ ఊడ్చేసి ఇంకా బయట పని కూడా వచ్చేస్తానమాట. సో మార్నింగ్ లేస్తూనే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా మన పని మనం చేసుకోగలుగుతాము. సో ఎందుకంటే నేనైతే మార్నింగ్ లేస్తేనండి, లేకుంటే నాకు అస్సలకి ఇంట్లో పని కాదనమాట. ఎందుకంటే మార్నింగే వచ్చేసి వీళ్ళకి లంచ్ కట్టేయాలి, అలానే క్యారీ బ్యాగ్స్ కూడా నేను రెడీ చేసి పెట్టాలి. కాబట్టి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేసానంటే కాస్తంత తొందరగా అవుతుంది వర్క్ అనేది. సో ఏ పనైనా కానీ కాస్తంత యాక్టివ్గా ఇంట్లో వాళ్ళు ఉండంగానే అన్ని పనులు కూడా మనం కంప్లీట్ చేసేసుకోవచ్చు అనేసి సో నేను ఎర్లీ మార్నింగ్ అయితే లేస్తానన్నమాట. సో బయట కూడా అన్నీ తోసేసి ఇంకా ముగ్గు పెట్టేసి ఇంకా లోపలికైతే ఇల్లు కూడా మాఫ్ పెట్టేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఫైవ్ థర్టీ అలా అవుతుంది. సో కోళ్ళు అయితే ఇంకా కూస్తూనే ఉన్నాయన్నమాట. సో మార్నింగ్ అందరూ లేకముందే మనం దీపం పెట్టేసుకున్నట్లయితే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి.
సో ఈ కార్తీక మాసం అంతా కూడాను చాలామంది ఇలానే పూజలు చేసుకొని ఉంటారు.
సో ఆఫ్ కోర్స్ అందరూ చేసేది, బట్ daily vlogs అనేది ప్రతి ఒక్కరికి rotin లాగే ఉంటాయి. సో అప్పుడప్పుడు కొన్ని మార్పులు అనేది ఉంటాయన్నమాట. సో నచ్చిన వాళ్ళు వినాలి అనుకుంటే నేను మీకు వీడియో కూడా ఆన్ చేస్తాను, ఒకసారి చూసేయండి.
క్రోధాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం హనుమతే వితాయే నమః, ఓం సోమాయ నమః, ఓం సర్వపాపాయ నమః, ఓం నివాసాయ నమః, ఓం శంభవే నమః, అపమృత్యు నివాసాయ నమః, ఓం జ్యోతిర్లింగ అష్టోత్తర శతనామావళి సమర్పయామి.
సో చూసారు కదా, మార్నింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఈరోజు వచ్చేసి నేను ఇంట్లో బొరుగులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో బొరుగులు అంటే కొంతమంది ఉగ్గాని కూడా అంటారు కదా, సో అలా అన్నమాట. సో నేను ఎక్కువగా బొరుగులు అనేసి అంటాము, ఉగ్గాని అనేది చాలా తక్కువగా అంటాము అన్నమాట. సో ఇంకా పిల్లలైతే ఇప్పుడు లేసారు, బ్రష్ చేస్తున్నారనమాట. ఒక్కొక్క రోజు ఈవినింగ్ వచ్చేసి హోంవర్క్స్ అనేది పెండింగ్ పెడుతుంటారు. సో ఆ పెండింగ్ పెట్టినప్పుడల్లా మార్నింగ్ లేసి రాస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ముందు ఉగ్గాని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే వీళ్ళు మార్నింగ్ లేస్తూ నేను ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అని అడుగుతారనమాట. సో అందుకనేసి వీళ్ళకి లేస్తూనే ఇది చేసేసాను. సో ఇప్పుడు వచ్చేసి సిక్స్ థర్టీ అలా అవుతుందన్నమాట. సో సెవెన్ కల్లా సెవెన్ థర్టీ కల్లా ఈయన తొందరగా లేసేసి ఇంకా రెడీ అయిపోతారు. సో వీళ్ళకైతే నేను ఇదైతే ప్రిపేర్ చేశాను. పిల్లలు ఇద్దరు బ్రష్ చేశారనమాట. ఇంకా పాలు ఆల్రెడీ మార్నింగే కాంచి పెట్టాను కదండి, ఇంకా అయితే ఇచ్చేసాను. ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈరోజు వచ్చేసి బెంగళూరు వంకాయ అంటారు కదా, వాటితో అయితే ఈరోజు కర్రీ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి అవి పులుసులాగా కొంచెం గ్రేవీలాగా అయితే పెడుతున్నాను అనమాట. ఇందులో వచ్చేసి ముందుగా నేను పోపు దినుసులు అన్నీ వేసుకున్నాక టమోటాలు, కొద్దిగంత పసుపు, ఉప్పు వేస్తే మనకి తొందరగా అనేది మగ్గుతాయన్నమాట. టమోటాలు కానీ ఏవైనా కానీ మనకి బాగా మగ్గిపోవాలనుకున్నప్పుడు దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నట్లయితే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా అవి ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది కదా అనేసి ఇంకొక పక్క వీటికంతా వచ్చేసి తాటైతే తీస్తున్నాను. సో మాకు ఇది ఒక్క కాయ అయితే సరిపోతుంది. ఇలాంటివి మూడైతే తెచ్చారు, రోజు ఒకటైతే చేస్తున్నాను అనమాట. సో లాస్ట్కి వచ్చేసి ఇది ఒక్కటి మిగిలిపోయింది, అందుకనేసి ఈరోజు కూర వండేస్తున్నాను.
సో చాపింగ్ బోర్డు వచ్చేసి మార్చాలి అనుకుంటున్నాను. సో ఇది నేను ఇంట్లో ప్లాస్టిక్ అయితే యూస్ చేస్తున్నాము. నేను ఈసారి వెళ్ళినప్పుడు చెక్కతో చేసినట్టు ఉంటాయి కదండి, లేకుంటే స్టీల్ అయినా ఉంటాయి. స్టీల్ వాడే కొద్దీ ఏమవుతుందంటే చాక్ అనేది కొంచెం మొద్దుబారిపోతుంది అనమాట, అసలు తెగవంటున్నారు. సో నిజంగా చెప్పాలంటే ప్లాస్టిక్ వాడుతున్నాను కానీ అవి మనము కట్ చేసేటప్పుడు చూడండి అక్కడ గీతలు గీతలుగా పడిపోయాయి కదా, అలా పడినప్పుడు మనకి ప్లాస్టిక్ అంతో ఇంత కూడాను కూరలేకి వచ్చేస్తుంది అనమాట. సో మార్చాలి అనుకుంటున్నాను, రోజు అలానే వెళ్తుంది. సో నా ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూనే ఇంకా వెళ్ళాలి అనుకుంటున్నాము. అంటే సండే వస్తుంది కదా, సండే రోజు వెళ్ళి తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాను అనమాట.
సో విశాల్ మార్ట్లో మొన్న చూసినప్పుడు అయితే ఉన్నాయి. సో ఈసారి వెళ్తే అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకోవాలి. సో సడన్గా శనగలు అయితే నేను నానబెట్టలేదు, శనగబ్యాళ్ళు వచ్చేసి. సో అలానే వేసేసాను. అలానే ఒక టూ త్రీ విజిల్స్ వచ్చాయంటే ఆటోమేటిక్గా అవి కూడా కాస్తంత ఉడికిపోతాయి అన్నమాట. అప్పుడు కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా పూర్తిగా ఉడికాయంటే మనకి గ్రేవీ లాగా అయిపోతుంది అనమాట. సో అక్కడక్కడ మనకి తగులుతూ ఉంటేనే చాలా బాగుంటుంది. అందుకనేసి కాస్తంతసేపు అయితే నానబెట్టాను, ఒక టెన్ మినిట్స్ అంతేనమాట. సో పిల్లలిద్దరు రెడీ అయ్యేసి ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ డాడీ అందుకు వెళ్ళాడనమాట. పాప వచ్చేసి నిదానంగా అయితే వెళ్తుంది. ఇది అసలు లేటుగా రెడీ అవుతుందన్నమాట. సో స్నానం నేను చేయించా కూడా ఎంతసేపు అద్దం కాడే కూర్చొని ఉంటుందన్నమాట. తీరపోయేటప్పుడు డ్రెస్ వేయించుకుంటుంది, మళ్ళీ ఆకలి అంటుందన్నమాట. సో ఇంట్లో ఎంతసేపు అయినా ఖాళీగా ఉంటుంది తప్ప తినమంటే అసలుకి తినదు, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. తీరా టైం అయిపోయినాక ఆకలి అంటుంది. సో ఇక్కడ వచ్చేసి చెప్పుల కోసం అయితే చూస్తుందన్నమాట. వాటర్ తెస్తానంటే వచ్చి ఇన్ని కూర్చొని ఉంది.
బాయ్.
ఇదొకటి ఇదొకటి లాస్ట్ లాస్ట్
Snacks.
Correct. ఇదో ఆపట్టు, ఇదొక లాస్ట్. దో బాయ్.
సో మార్నింగ్ వాళ్ళు అలా వెళ్తూనే నాకు ఇంట్లో కూడా ఇంకా చాలా అయితే పెండింగ్ పడుతుందండి. ఏంటంటే మార్నింగ్ ఇంకా ప్లేట్స్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కడిగేయాలి. అలానే మిషన్కి అయితే బట్టలు అయితే వేసానమాట. బట్టలు కూడా ఆరేసి వచ్చాను. ఇంకా అలానే ఇంకా అదో ఇదో అనగా మళ్ళీ ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. లెవెన్ థర్టీ కల్లా క్యారీ ఇచ్చి రావాలి కదా, లెవెన్ ఫార్టీ ఫైవ్కి అలా అయితే నేను వెళ్తాను. అండ్ వాళ్ళకి ట్వెల్వ్ కల్లా క్యారీకి తీసుకునేందుకు బయటకైతే వస్తారనమాట. సో అప్పటికల్లా నేను లంచ్ బ్యాగ్ను కట్టేసుకోవాలి. సో మార్నింగే అయిపోతుందండి లంచ్ అయితే అన్నీ ప్రిపేర్ చేయడము. కాదంటే ఇంకా వీళ్ళకి ఇంకా సపరేట్గా క్యారీస్లకి పెట్టడం మాత్రం లెవెన్ థర్టీకి అలా అయితే పెట్టేస్తాను. సో ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ కూడా పెట్టేస్తాను, లేదు ఆ టయానికి ఏదో ఒకటి ఉంది అనుకుంటే ఏదో ఒకటి అయితే పెట్టేస్తానండి. స్వీట్ కానీ లేకుంటే ఫ్రూట్స్ కానీ ఏ ఉన్నా కానీ. ఎక్కువగా వడియాలు అందుకు ప్రిపేర్ చేస్తుండేదాన్ని, కాకపోతే ఇప్పుడు ఈ మధ్య అయిపోయాయి కాబట్టి ఇంకా తీసుకొని రాలేదు. సో ఇంకైతే మేము బయలుదేరుతాను, ఇంకా నడుచుకుంటూ వెళ్ళేదే అనమాట. సో ఎవరో ఒకరు ఉంటే తోడు బాగానే ఉండేది. సో ఒక్కదాన్ని వెళ్ళి ఒక్కదాన్ని తీసుకొని తిరుక్కొని రావాలంటే కాస్తంత బేజారు అనిపిస్తుంది. స్కూల్ దగ్గరికి వెళ్ళేదానికి ఎవరొకరు మన వీధిలో తోడు ఉంటే బాగుంటుంది కదా అనేసి అన్ అనుకుంటాను. సో ఎవరి కొద్ది వాళ్ళు వెళ్తారు. సో నేనైతే నడుచుకుంటూ వెళ్తాను అనమాట. సో క్యారీలు ఇచ్చి వచ్చిన వెంటనే వచ్చేసి నేను బట్టలు ఆరేసాను కదా, కాసేపు అంటూ నేను తినేసి కొద్దిసేపు పడుకుంటాను అనమాట.
సో క్యారేజ్ వచ్చిన తర్వాత నేనైతే వెన్న అయితే తీసి పక్కన పెడుతూ వచ్చానమాట. సో ఈ రోజుకైతే ఇది ఇంత అయిందనేసి ఇంకా కాంచుతున్నాను. ఇంకొక పక్క సిమ్లో పెట్టేశాను. సో ఎక్కువ ఉండేదాన్ని ఇంకా దగ్గరుండి చూసుకుంటున్నాను అనమాట, ఎందుకంటే పొంగిపోతుందేమో అనేసి. సో మనము పెట్టిన వెంటనే ఏం పొంగిపోదు, కానీ ఇప్పుడు ఉడికేటప్పుడు మాత్రం పైకి వచ్చేస్తుంది అనమాట. సో అందుకని ఇంకా అక్కడే ఉండాలి నెయ్యి కాల్చేటప్పుడు మాత్రము. సో ఇలా తిప్పుతూ ఉంటే అడుగంటకుండా అయితే ఉంటుందన్నమాట. మామూలుగా మనము స్టీల్లో చేసుకున్నట్లయితే అడుగైతే అంటదండి. సిల్వర్ పాత్రలు అంటారు కదా, అవి వాటిలో చేసుకున్నట్లయితే అడుగు అంటుతుందన్నమాట. ఇందులో వచ్చేసి ఒక స్పూన్ మెంతులు, అలానే తమలపాకులు ఒక రెండు అయితే వేసాను. స్మెల్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మామూలుగా చెప్పాలంటే కేవలం రోజు ఒక స్పూన్ అయినా తినేయచ్చు అనమాట. సో ఫ్లేవర్ అయితే అంత బాగుంటుందండి. అండ్ అలానే వచ్చేసి పిల్లలు అయితే ఈవినింగ్ వచ్చేసారు ఇంటికి, ఇంకా వాళ్ళకి ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా మగ్గిపోయాయి అనమాట అరటి పండ్లు వచ్చేసి. సో అవి అయితే ఒక త్రీ తీసుకొని అందులోని కాస్తంత బెల్లం అయితే తురిమేసుకుంటున్నాను అనమాట. ఇందులో మ్యాక్సిమం అండి ప్యాన్ కేక్ అనగా ఎక్కువగా మనకి మైదా అనేది యూజ్ చేస్తారు. సో నేను ఇక్కడ వచ్చేసి
గోధుమ పిండితో అయితే చేసుకుంటున్నాను అనమాట. బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏది ఉన్నా కానీ ఒకటైనా వేసుకోవచ్చండి, ఏమి ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. సో టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారనమాట. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా రెడ్డిష్గా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి పెనంలో నేను ఆల్రెడీ నెయ్యి వేసి పెట్టాను కదండి, ఇంకా అదే అయితే వేసుకుంటున్నాను. సో ఇవి చేసేలోగా మా వారు కూడా వచ్చేసారనమాట. సో ఈవినింగ్ వచ్చేసి పిల్లలు ఇద్దరు కూడాను ముందు వస్తూనే వాళ్ళ నాన్నమ్మ దగ్గర ముందు ఫ్రూట్స్ అయితే తినేసి వచ్చారనమాట. సో ఆ తర్వాత నేను పాలు ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి అరటి పండ్లు మాగిపోయినట్టు ఉన్నాయి కదా అనేసి వాటితో ఇలా అయితే చేస్తానమాట. సో అప్పుడప్పుడు అండి, డైలీ ఉండవు కదా, సో తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా మిగిలిపోయినప్పుడు ఇంకా అవి వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే ట్రై చేస్తూ ఉంటాను. మా ఇంట్లో ప్రయోగాలు అయితేనే బాగా ఇష్టపడతారు. సో అవి ఏవైనా కానీ సక్సెస్ఫుల్గానే అవుతాయన్నమాట. సో ఏది వేస్ట్ అయితే చేయనన్నమాట. ఏదైనా ముందు ట్రయలింగ్ అంటూ ఏది వేయను, డైరెక్ట్గా ఏదైనా కానీ చేసేయడమే. బట్ అది కరెక్ట్గా అయితే ప్రాసెస్ అయితే బాగా వస్తుంది, తినే వరకు అయితే వస్తుందన్నమాట.
సో పిల్లలకి ఇచ్చాను, సో ఇష్టంగా అయితే తింటారనమాట. సో ఇక్కడ మా వారిని అడిగానమాట, సో చపాతి తింటావా లేకుంటే దోశ వేసి ఇచ్చేనా అనేసి. ఆయనకి పొంగనం దోశ కావాలంట. సో అందుకనేసి ఇంకా అన్నీ ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా వీళ్ళకి పిల్లలకి ఇవి ఇచ్చేస్తాను, ఇంకా ఆయనకి పొంగనం దోశ అయితే వేసిస్తానమాట. సో ఈవినింగ్ అయ్యేలోగా ఎవరైనా కొంచెం స్నాక్స్ పరంగా అయితే తినాలనుకుంటారు.
సో ఇక్కడ మా పెద్దమ్మాయి చూడండి ఎలా అరుస్తుందో. సో ఇక్కడ మా పాప చూస్తారు కదండి ఎంత గట్టిగా అరుస్తుందో. తనకి అన్నము పికిల్ కావాలంట, ప్రాన్స్ పికిల్. సో అవన్నీ ప్రాన్స్ ఉండేటన్నీ ఏరుకొని తినేశారు. ఇంకా ప్రాన్స్ ఎత్తుక్కున్న ఒకటి కూడా లేదు, ఓన్లీ గ్రేవీ ఒకటి ఉందన్నమాట. దానికి ఆ గ్రేవీతోనే పెట్టమనేసి అడుగుతుంది. సో వాళ్ళ నాన్నకి ఒక పక్క దోశ వేస్తుంటే దోశ కూడా వద్దు నాకని అరుస్తు అరుస్తుంది అనమాట. సో ఒక్కొక్కసారి ఎందుకో ఇలా చేస్తుంది దార్వి వచ్చేసి. ఏదైనా పెట్టినా కానీ ఇది వద్దు అనకన్నా నార్మల్గా తినేసేది. బట్ ఈ రోజు మాత్రం బాగా అల్లరి చేసిందనమాట. సో నేనైతే నైట్ కొద్దిగానే అన్నం చేశాను. సో అదైతే ఉంది, ఒక జస్ట్ ఒక గ్లాస్ అయితే పెట్టేస్తాను. నైట్ అయితే ఎక్కువ ఖర్చు కాదండి. ఏమన్నా వీళ్ళకి స్నాక్స్ పరంగా చేసి పెట్టేస్తాను ఈవినింగ్ ఏదో ఒకటైనా కానీ. సో ఇంకా ఈవినింగ్కి కాకుండా నేను నైట్కి వచ్చేసి
మజ్జిగ చారు అయితే ప్రిపేర్ చేశాను. సో ఇదన్నమాట ఈరోజు వీడియో.
అంటే రోజు మార్చి రోజు రసమన్నం కూడా ప్రిపేర్ చేస్తానన్నమాట. సో ఇప్పుడు దోశలలోకి ఎర్రకారం అంటాం కదా, సో అదైతే ప్రిపేర్ చేస్తాను. అదైతే బాగా స్పైసీగా బాగా తింటారనేసి. సో పిల్లలకి ఇంకా వేసాను. అలానే మా మామయ్య వచ్చేసి పానీపూరి తెచ్చారనమాట. ఇంకా పానీపూరి కూడా తిన్నారు. కాకపోతే మళ్ళీ అన్నము పికిలే అనేసి ఏడుస్తుంది. ఇంకా దానికి వెళ్ళి పెట్టేసి రావాలన్నమాట. సో డెఫినెట్గా మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. అండ్ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ ఈ వీడియోలో మీకు ఏ పార్ట్ నచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి మోర్ దెన్ వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. ప్లీజ్ అలానే వీడియోస్ చూస్తూ ఉండండి. అండ్ అలానే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ చూసారు కదా ఈరోజు vlog వచ్చేసి ఇదనమాట. సో డెఫినెట్గా మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. Please and like and share. Thank you for watching. మళ్ళీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో రేపు మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. Take care, bye bye.
Thank you for watching.